Hello my dear friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఆశానండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ అని స్టార్ట్ చేశాను. కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వంటలోకి వెళ్ళిపోదాము. నేను వచ్చేసి ఈరోజు కొత్తగా బెండకాయ ఎగ్ కర్రీ అనేది ట్రై చేయబోతున్నాను. నేను ఎప్పుడు అనేది ట్రై చేయలేదు, తినలేదు. ఇప్పుడు ట్రై చేద్దాము. ఎలా స్టార్ట్ చేద్దాం? ఒక ప్యాన్ పెట్టేసి ఒక ప్యాన్లో కూసంత ఆయిల్, అంటే ఎక్కువ ఆయిల్ పడుతుంది, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి కచ్చపచ్చదంతి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చిన్న ఆనియన్, ఒక మిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై అయినాక బెండకాయలు వచ్చేసి పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువే ఉంటాయండి. పావు కేజీ కన్నా ఎక్కువే ఉంటాయి. అవి మంచిగా కట్ చేసుకొని నీట్గా సన్నగా కట్ చేసుకొని ఒక ప్యాన్లో వేసుకోవాలి. ఆ ప్యాన్లో వేసుకున్న తర్వాత కొంచెం కలవబెట్టుకొని మూత పెట్టుకోవాలి. మూత తీసేసరికి మనకి ఇగో ఇలా మంచిగా మగ్గి మంచిగా బెండకాయల నుంచి ఆయిల్ అనేది ఇట్లా ఉంటుంది. కొంచెం బెండకాయలు అనేసి జిగురు జిగురు ఉంటుంది. ఆ జిగురు అనేది పోవాలంటే నేను ఒక టిప్ అనేది చెప్తాను, ఇక్కడ వినండి. ఇక్కడ వచ్చేసి హాఫ్ లెమన్ తీసుకొని పిండారనుకో బెండకాయల కర్రీలో మనకి జిగురు అనేది పోతుంది. తర్వాత మీకు తగినంత కారం, ఉప్పు, పసుపు వేసుకొని మంచిగా చక్కగా ముక్కలకన్నీ పట్టేటట్టుగా చక్కగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూసేసరికి మనకి ఇలా రెడీ అవుతుంది బెండకాయ కూర అనేది. చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి మన మ్యాజిక్ అనేది ట్రై చేద్దాము. ఏం లేదండి, 2 ఎగ్స్ అనేది తీసుకోవాలి. తీసుకొని దాంట్లో వేసుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపించే విధంగా 2 ఎగ్స్ అనేది మంచిగా ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని మంచిగా కలుపుకోవాలంటే అంటే వెంటనే కలిపేకేయండి, కొంచెం సేపు ఆగిన తర్వాత ఇలా చక్కగా కలిపేయండి. ఆ ఎగ్ అనేది బెండకాయల ముక్కలకి మంచిగా పట్టాలి. పట్టిన తర్వాత వీడియో చూపిస్తున్న విధంగా మంచిగా పట్టేసిన తర్వాత ఫైనల్గా మనకి కొత్తిమీర వేసుకొని చేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. వేడన్నంలో మాత్రం ఈ బెండకాయ ఎగ్ కర్రీ అనేది చాలా చాలా బాగుంది. నేను టేస్ట్ చేశాను, ఇంత బాగా వస్తుందని నేను అనుకోలేదు. ఫస్ట్ టైం ట్రై చేసిన, చాలా బాగా వచ్చింది. మీరు ట్రై.